Eroje sriramanavami, అలానే bhudhavaram కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు గ్యాస్ stov kindha idi ఒక్కటి పెడితే చాలు, ఇక మీరు kotlu సంపాదించడాన్ని ఏ దుష్టశక్తి కూడా లేదు. ఎందుకంటే వారి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహానికి కూడా ఖచ్చితంగా పనులు అవుతారు. అయితే ఈరోజు భారతదేశం గర్వించదగినటువంటి రోజు. భారతీయులు అంతా కూడా sriramanavamiని ఘనంగా జరుపుకునే రోజు. sriramanavami అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో sriramanavami కూడా ఒకటి. ఈ sriramanavamiకి ఎందుకు ఇంతటి విశిష్టత అంటే, ఈ sriramanavami రోజునే సీతారాముల వారి కళ్యాణం జరిగిన రోజు. అంతేకాదు, శ్రీరాముని యొక్క జన్మదినం కూడా. అంటే సీతారాముల వారు అంటే సీతారాముల వారి కళ్యాణంతో పాటు శ్రీరాముని జన్మదినంతో పాటు లంకలో నుండి సీతాదేవిని రావణుణ్ణి సంహరించి సీతాదేవిని రక్షించి సీతా సమేతంగా అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్య వాసుల చేత ఎంతో గొప్పగా ఆహ్వానాన్ని అందుకొని అయోధ్యలో కొత్త వెలుగుని నింపి దశరథ మహారాజు చేత పట్టాభిషేకాన్ని పొందిన రోజు కూడా ఈ sriramanavami రోజునే అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు మిట్ట మధ్యాహ్నం వేళ నవమి కర్కాటక లగ్నం పునర్వాస నక్షత్రంలో త్రేతాయుగంలో జన్మించారు. అందుకే sriramanavamiని పట్టపగలు వేళ నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ sriramanavami అనేది గొప్ప పండగ. రామనవమి పండగ రోజు కొన్ని పనులు దూరంగా అంటే కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈ సంవత్సరం sriramanavami ఏప్రిల్ 17న జరుపుకోనున్నారు. మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడిని పూజించేటప్పుడు రామనవమి సమయంలో నిర్వహించవలసిన పనులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. ఈరోజు అంటే ఈరోజు bhudhavaram రోజున ఏప్రిల్ 17వ తేదీన శ్రీరాముడి పుట్టినరోజు, అలానే కళ్యాణం జరిగిన రోజు. శ్రీరాముడిని నిష్టగా పూజించాలి. మాంసాహారాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం తింటే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు vastai. sriramanavami నాడు మిరపకాయలు, ఉల్లికాయలు తినటం మంచిది కాదు. అంతేకాదు, వెల్లి కూడా తినకూడదు. అలానే ఈరోజు పొట్లకాయ, ముల్లంగి వంటి కూర కూడా తినకూడదు.
అయితే ఈ విషయంలో చాలా నియమంగా ఉండాలి అని పండితులు వివరిస్తున్నారు. ఆహారమే కాకుండా మద్యం, ధూమపానానికి కూడా దూరంగా ఉండాలి. sriramanavami రోజున గోళ్ళు, వెంట్రుకలు కట్ చేసుకోవటం మంచిది కాదు. ఇక ఇలా చేస్తే దైవాలకు ఆగ్రహం వస్తుంది. ఇక అంతేకాదు, ఈరోజు సీతారాముల వారిని దీవించడానికి భూలోకానికి కోటి మంది దేవతలు కూడా దిగి వస్తారు. వారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు కావాలి అంటే ఈ విధమైనటువంటి నియమనిష్టలు తప్పకుండా పాటించాలి. చరిత్రలోనే నిలిచిపోయే రామాయణం ఒక అద్భుతం. ఈ రామాయణాన్ని చదివినా విన్నా సరే మన యొక్క నడక నడవడిక అనేది అద్భుతంగా మారిపోతుంది. శ్రీరాముల వారే ఈ యొక్క రామాయణానికి కారణం. సకల సుగుణాలు కలిగినటువంటి దేవుడు. భారతదేశంలో సకల సుగుణాలు కలిగినటువంటి వారు ఏకైక వారు శ్రీరామచంద్రమూర్తి అని పురాణాలు చెబుతున్నాయి. అంటే అవసరమైనప్పుడే తప్ప కోపం అనేది రాదు. తండ్రి మాట కోసం 14 సంవత్సరాలు వనవాసాన్ని చేశారు శ్రీరాముల వారు. ఇక అంతేకాదు, భార్య కోసం పరితపించి అంటే సీతాదేవి కోసం పరితపించి ఎంతటి యుద్ధాన్నైనా ఎదుర్కొని 10 తలల రావణ రాక్షసుణ్ణి సంహరించి తరువాత సీత సమేతంగా అయోధ్యకి వచ్చి ప్రజలందరినీ కూడా ఒక కంట కనిపెడుతూ వారిని ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ కష్ట నష్టాల్లో తోడుండి ఆపద రాకుండా కాపాడి సీతారాముల యొక్క మంచితనాన్ని చాటి చెప్పుకోవటమే కాదు, శ్రీరాముల వారి పరిపాలనలో ఎప్పుడూ కూడా ప్రజలకి కష్టాలు లేకుండా సకాలంలో వర్షాలు పడుతూ పంటలు బాగా పండుతూ శ్రీరాముడి యొక్క రామరాజ్యంలో ఎలాంటి కష్టాలు లేకుండా వారు ఆనందంగా జీవించేవారు. అంతేకాదు, శ్రీరాముల వారు అంటే నారాయణుడే నరుడిగా జన్మించెను. అంటే మనకు విష్ణుమూర్తి అవతారాలలో 7వ అవతారమే శ్రీరామచంద్రమూర్తి అవతారం. అంటే రాక్షసుణ్ణి సంహరించడానికి ఈ విధంగా నారాయణుడే నరుడిగా జన్మించి ప్రజల కష్టాలను తీర్చెను. అందుకే శ్రీరాముడు దేవుడిగా అలానే మానవుడిగా విధులను నిర్వహించి ఎన్ని కష్టాలనైనా తాను ధైర్యంతో ఎదుర్కొని బ్రహ్మ తేజస్సుని కలిగి ఉండి ఇక మన జీవితంలో కష్టాలు లేకుండా చేస్తాడు. అందుకే దేవుడు మానవ రూపంలో పుట్టి ప్రజల కష్టాలను తొలగించాడు. ఇది భారతదేశంలో గొప్పగా చెప్పుకోదగినటువంటి మాట అని చెప్పుకోవచ్చు. భారతదేశంలో శ్రీరాముల వారు నడిచిన నేల, అందుకే భారతదేశానికి ఇంత గొప్ప ప్రాముఖ్యత. కాబట్టి ఈరోజు sriramanavami. ఈ రోజున ఎవరైతే రాత్రి 12 లోపు గ్యాస్ stov kindha idi పెడతారో వారి కష్టాలు తొలగిపోతాయి. గ్యాస్ stov కూడా మనకు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ప్రతి పూజ పరిహారాలు ఏవున్నా సరే, లేదా ఏదైనా పండగలు వ్రతాలు ఉన్నా సరే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవటం మన ఆనవాయితీ. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేయాలి. ప్రతిరోజు కాకపోయినా ఏవైనా ముఖ్యమైనటువంటి రోజులలో కానీ తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేసినప్పుడు ఆ వంటల్లో వచ్చే రుచే వేరు. ఎప్పుడైనా శుచిగా శుభ్రంగా చేసే ప్రతి పనిలో మంచి విజయం ఉంటుంది. చాలామంది ఎంతో కష్టపడి వంటలు చేస్తూ ఉంటారు. ఎంత శ్రద్ధ పెట్టి వంటలు చేసినా సరే ఆ వంటల్లో ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుంది. అవి తినటానికి అంత రుచిగా ఉండవు, చూడటానికి అందంగా కూడా ఉండవు. అలాంటి వంటలను తినడానికి ఎవరూ ఇష్టపడరు. ఇంట్లో వారంతా కూడా వారు అంటే ఇంట్లో ఎవరూ కూడా ఇష్టంగా తినలేరు. అలాంటి సమయంలో ఎవరూ కూడా తృప్తిగా జీవించలేరు. ప్రతి మనిషి తృప్తిగా భోజనం చేసినప్పుడే ఏదైనా పనిని చేసుకోగలుగుతారు అవలీలగా. అంతేకాదు తృప్తిగా మనశ్శాంతిగా ఆనందంగా జీవిస్తారు. కానీ మనం తినే తిండిలో మనకు నచ్చకుండా ఉంటే గనక అలాంటప్పుడు మనం ఎప్పుడైనా తృప్తి చెందలేము. అంటే మనం తినే ఆహారం అనేది చాలా రుచిగా రావాలి అంటే శుచి అనేది తప్పకుండా ఉండాలి. శుచి శుభ్రత ఉన్నప్పుడే వంటల్లో రుచి కూడా ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా ఎందుకు భావిస్తాము అంటే ఆర్థికంగా కష్టాలు లేకుండా ఉండటానికి, అదేవిధంగా ఆర్థికరీత్యా సమస్యలు తొలగిపోవటానికి, డబ్బు సంపాదించటానికి ఈ విధంగా చేస్తూ ఉంటాము. డబ్బు సంపాదించింది చేతిలో నిలవటానికి కూడా చేస్తాము. చాలామంది డబ్బు వృధాగా ఖర్చయిపోతుంది అని, అలానే భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా బాధపడుతూ ఉంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లేదు అని గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందో అప్పుడే మీ జీవితం అనేది మారుతుంది. మీకు ఐశ్వర్యం కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. చేసే పని చిన్నదైనా పెద్దదైనా అందులో తప్పకుండా విజయం అనేది ఉంటుంది. ఈ విధంగా మరి జరగాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే, ఐశ్వర్యం మీ సొంతం కావాలి అంటే, kotlu సంపాదించే మార్గాలు కనిపించాలి అంటే ఇప్పుడు మనం గ్యాస్ stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. అంతేకాదు ఈరోజు గ్యాస్ stov kindha ratri 12 గంటలలోపు ఇది పెట్టడం వల్ల కోటి దేవుళ్ళ అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అంటే కోటి మంది దేవుళ్ళు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తారు, దీవిస్తారు, మీ ఇంట్లోకి వస్తారు. ఎందుకంటే రాత్రి సమయాలలోనే భూలోక సంచారణ లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు చేస్తూ ఉంటారు.
తదాస్తు దేవతలు కూడా ఆ సమయంలో తిరిగి ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, శుచిగా ఉంటుందో అలాంటి వారిని దీవించి అలాంటి వారికి కష్టాలు లేకుండా చేస్తారు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. ఈ డబ్బు సంపాదించే క్రమంలో ఎన్నో దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం అనేది మన జీవితం పైన పడుతూ ఉంటుంది. డబ్బుని సంపాదించకుండా దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. దరిద్రదేవి, దుష్టశక్తులు, చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనకి డబ్బుని సంపాదించకుండా అడ్డుకుంటూ ఉంటాయి. వీటిని తొలగించుకొని మనం డబ్బుని సంపాదించాలి అంటే ఖచ్చితంగా ఈరోజు గ్యాస్ stov kindha idi పెట్టాలి. ఇక ఈరోజు సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో తప్పకుండా పాల్గొనాలి. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవిస్తారు. మీ యొక్క అంటే సుమంగళితత్వం చల్లగా ఉంటుంది. అంతేకాదు, మీరు సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి. మీరు సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చు అవడానికి ఏ దుష్టశక్తి అయితే ప్రేరేపిస్తుందో ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ విధంగా మన జీవితం అనేది మారిపోతుంది. ఎప్పుడైతే మన చుట్టూ ఉండే చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ మారి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ, దైవశక్తి అనేది వస్తుందో అప్పుడు మన జీవితంలో మార్పు వస్తుంది. డబ్బు పరమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా బాగుంటాము. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఈరోజు ఈ పరిహారం చేసే ముందు రాత్రికి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి తరువాత ఇంటికి మామిడి తోరణాలు కానీ, తమలపాకు తోరణాలు కానీ, రాగి ఆకు తోరణాలను కానీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. తరువాత ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ప్రధాన ద్వారానికి ఉండే తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఎడమవైపున ఒక రాగి చెంబులో నీటిని పోసి అందులో పసుపు రంగు పుష్పాలను వేసి సింహద్వారానికి ఎడమవైపున రాత్రి సమయంలో రాగి చెంబుని పెట్టాలి. ఈ రాగి చెంబు పెట్టే దాని కింద ఒక అష్టదళ పద్మాన్ని కానీ కుబేర ముగ్గుని కానీ వెయ్యాలి. అలా వేసి అందులో పసుపు కుంకుమను వేసి ఈ రాగి చెంబుని పెట్టాలి. తరువాత ఈరోజు ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. తమలపాకుని తీసుకొని తమలపాకు పైన పసుపు కుంకుమ కర్పూరాన్ని వేసి, అంటే పచ్చ కర్పూరాన్ని వేసి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టి నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ వేసి దీపారాధన చేయాలి. అలానే ఈరోజు సూర్యోదయానికంటే ముందే స్నాన చారణలు పూర్తి చేసుకోవాలి. తరువాత శుభ్రమైన ఉతికిన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి.
ఈ శుభప్రదమైన రంగు దుస్తులు ఏవి అంటే గనక శుభప్రదమైనటువంటివి అంటే మనకు పసుపు రంగు, శ్రీరాముల వారికి పసుపు రంగు పట్టుబట్టలు అంటే చాలా ఇష్టం. కాబట్టి పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. లేదా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, లేత గులాబీ రంగు వేసుకోవాలి. ఆరెంజ్ రంగు, ఇవి శుభప్రదమైనటువంటి రంగు. లేదా తెల్లని పట్టుబట్టలు తప్ప నల్లటి నీలి రంగు దుస్తులను వేసుకోకూడదు. అవి మన జాతకం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక ఈ విధంగా స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం చేయాలి. తరువాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపధూపారాధనలు సమర్పించాలి. వడపప్పు, పానకం, చలిమిడిని తయారు చేయాలి. పానకంలో తులసి దళాలు వేసి స్వామివారికి నివేదించాలి. తరువాత తులసి మాలను స్వామివారి యొక్క పటానికి సమర్పించాలి. లేదా విగ్రహానికి, విగ్రహం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసి విగ్రహానికి గంధం కుంకుమను పెట్టి తరువాత తులసి మాలను సమర్పించాలి. ఆ తరువాత మీకు వచ్చిన రామ శ్లోకాలను కానీ లేదా రామాయణాన్ని కానీ చదువుకోండి. లేదు ఏ శ్లోకము రాలేదు అంటే రామ రామ అన్నా పర్లేదు. లేదా శ్రీరామ రామ రామేతి రమే రమేతి మనోరమ అనే మంత్రాన్ని చదివినా పర్వాలేదు. లేదా శ్రీరామ జయరామ రఘురామ అంటూ ఇలా ఏ విధంగా రాముణ్ణి తలుచుకున్నా పర్వాలేదు. ఇలా తలుచుకోవాలి. తరువాత 9 మనం ఆ తమలపాకులను తీసుకోవాలి. తమలపాకులు చాలా శుభప్రదమైనటువంటివి. శ్రీరాముల వారికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, గణపతికి ఇలా సకల దేవతలకి ఇష్టమైనటువంటిది తమలపాకులు. ఈ 9 తమలపాకులను తీసుకొని వాటిపైన రామ రామ అని గంధంతో రాసి వాటిని ఒక మాలలా తయారు చేసి శ్రీరాముల వారి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోకి వెయ్యాలి. అంటే దశరథ మహారాజు శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోకి మాలలాగా వెయ్యాలి. ఇలా వేస్తే ఖచ్చితంగా శ్రీరాముల వారి అనుగ్రహం, సీతాదేవి అనుగ్రహం, అలానే సకల దేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలానే ఈరోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని, ఆకుకూరలను పెట్టండి. తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ ఇలాంటివి ఆకుకూరలు ఆవుకు పెట్టండి. ఈరోజు ఆవుకి ఆహారం పెట్టడం వల్ల కోటి దేవతలు కూడా మురిసిపోతారు. వారి అనుగ్రహం లభిస్తుంది. గోసేవ చేసిన వారికి, గోమాత యొక్క ఆకలిని తీర్చిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు. అంతేకాదు విద్య, ఉద్యోగ, వ్యాపార రీత్యా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈరోజు రాత్రి 12 గంటలకి గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అంటే మనం గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. మనం గ్యాస్ స్టవ్ వెనకాల గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ వంటివి లేకపోయేవి. అప్పట్లో కట్టెల పొయ్యి, మట్టి పొయ్యిలు ఉండేవి. వాటిని ఎంతో అందంగా ఆవు పేడ అలానే ఎర్రని పుట్టమట్టితో అలికేవారు. అలికి అందంగా ముగ్గులు వేసి శుచిగా స్నానం చేసి పూజలు పూర్తి చేసుకొని ఆ తరువాత వంటలు ప్రారంభించేవారు. ముందుగా పాలను పొంగించి తరువాత వంటలు ప్రారంభించేవారు. అందుకే వారికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉండేది. అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండేవి. డబ్బు అంటే జస్ట్ అవసరాల కోసమే వాడుకునేవారు తప్ప డబ్బే జీవితంగా భావించేవారు కాదు. మంచి మనసు, గుణగణాలు చూసేవారు తప్ప డబ్బుని చూసేవారు కాదు. కానీ ఇప్పుడు మాత్రం డబ్బునే చూస్తున్నారు. గుణగణాలు పక్కన పెట్టి ఎవరి చేతిలో డబ్బు ఉంటే వారే గుణాలు కలిగిన వారు అని భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజులు మారిపోయాయి. రోజులకి అనుకూలంగా మనము మారవలసి వచ్చింది. ఇక గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి. గ్యాస్ స్టవ్లు వచ్చినా సరే ఇప్పటికీ గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి పూజాది కార్యక్రమం చేసే రోజుల్లో శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమను సమర్పించి తరువాత పాలను పొంగించి తరువాత వంటలను ప్రారంభించేవారు ఎంతోమంది ఉన్నారు. ఇలా చేస్తే అలాంటి వారికి ఖచ్చితంగా ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ఈరోజు తప్పకుండా ఈ విధంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటగదిలో అంట్లను శుభ్రం చేసి ఇక అన్ని పనులు పూర్తయిపోయాయి, తర్వాత మేము పడుకుంటాము, ఇక వంటగదిలోకి రాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇకపోతే శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ని పూర్తిగా శుభ్రం చేసి ఆ తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర మనం ఈ వస్తువులను అంటే గ్యాస్ స్టవ్ కింద ఈ వస్తువులను పెట్టాలి. అవి ఏమిటి అంటే ముఖ్యంగా ఈరోజు bhudhavaram కాబట్టి ఖచ్చితంగా అందులో ఉప్పుని వేయాలి. ఏదైనా గాజు లేదా స్టీలు ఏదైనా ఒక పాత్రను తీసుకొని అందులో నిండుగా ఉప్పుని, దొడ్డుప్పుని పోయండి. కొత్త దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన కొద్దిగా గరికను పెట్టి తరువాత అందులో తులసి ఆకులను వేసి తరువాత ఒక తమలపాకు, ఒక పోక, ఒక ఉచ్చడి పండును వేయండి. ఇవి చాలా శుభప్రదమైనటువంటివి, లక్ష్మీదేవిని ఆహ్వానించేటటువంటి వస్తువులు. లక్ష్మీదేవిని ఆహ్వానించడమే కాదు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలను చేసేటటువంటి వస్తువులు కూడా. కాబట్టి వీటిని ఒక తమలపాకులో పోక, ఉచ్చడి పండును వేయండి. తరువాత మనం ఉప్పులో గరిక అలానే తులసి ఆకులను వేయండి. ఇలా వేసి ఈరోజు శ్రీరామ రామ అనుకుంటూ మీరు రాముణ్ణి తలుచుకుంటూ కష్టాలు తొలగిపోవాలి, దరిద్రాలు తొలగిపోవాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని మనసులో చెప్పుకుంటూ ఆ బౌల్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టేసి వచ్చి నిద్రించండి. ఇక మళ్ళీ గ్యాస్ స్టవ్లోకి వెళ్ళకండి. ఇలా ఈరోజు రాత్రి సమయంలోనే చెయ్యండి. అప్పుడే మనకు దేవతలంతా భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో ఈ మంగళకరమైన వస్తువులను చూసి ఆకర్షితులు అవుతారు. మన దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తారు.
మరి తరువాత రోజు ఉదయాన్నే నిద్రలేచి దానిని బయటకి తీయాలి. బ్రష్ చేయకపోయినా పర్వాలేదు, ముందుగా నిద్రలేచి దానిని బయటికి తీసి దానిని ఒక కవర్లో వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి, లేదా పారే నీటిలో వేసేయండి. ఇలా చేస్తే కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహానికి పాత్రులు అవుతారు. డబ్బుకి లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, Eroje sriramanavami ratri 12 గంటలలోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.